పదేళ్ల క్రితం మిస్ అయిన విమానం అన్వేషణ మళ్లీ మొదలు. మన కుటుంబంలోనో స్నేహితులోనో ఓ వ్యక్తి కనిపించకపోతే బెంగపడిపోతాం. వారి క్షేమ సమాచారాలు తెలిసే వరకు మనసు మనసులో ఉండదు. మరి దాదాపు 10 ఏళ్ల క్రితం విమానం ఎక్కిన వారు ఇంకా తాము చేరవలసిన చోటుకు చేరలేదు. అసలు వారు ఎక్కడున్నారో ఇంతవరకు తేలియలేదు. ప్రయాణికులతో బయలుదేరిన ఆ విమానం కనుమరుగైపోతే దానిలో ఉన్న ప్రయాణికుల కుటుంబాల్లో ఎంతటి దుర్భర పరిస్థితి ఉంటుందో ఊహించుకోండి. వందల మంది కుటుంబాలు గత 10 ఏళ్లుగా ఇదే నరకాన్ని అనుభవిస్తున్నాయి. సరిగ్గా 10 సంవత్సరాల క్రితం 2014 మార్చి 8న చోటు చేసుకున్న ఓ దుర్ఘటన విమానయానం చేసేవారితో పాటుగా ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. మలేషియా ఎయిర్లైన్స్కు చెందిన MH370 విమానం 239 మంది ప్రయాణికులు, సిబ్బందితో సహా కనుమరుగైపోయింది. కౌలాలంపూర్ నుంచి బీజింగ్ వెళ్లాల్సిన ఈ విమానం ఆకాశ మార్గాన ఉన్న సమయంలో ఉన్నట్టుండి రాడార్ల నుంచి అదృశ్యమైపోయింది. 10 ఏళ్లు గడిచినా నేటికీ కూడా ఈ విమానం ఆచూకీ దొరకలేదు. ఇది ఆధునిక వైమానిక చరిత్రలోనే అత్యంత పెద్ద, అత్యంత క్లిష్టమైన మిస్టరీగా మిగిలిపోయింది. గల్లంతైన విమానం ఆచూకీ గుర్తించడం కోసం ఇన్నేళ్లుగా కోట్ల రూపాయలు ఖర్చు చేసి హిందూ మహాసముద్రంలో విస్తృతంగా గాలించారు. విమానం అదృశ్యమైన తర్వాత రోజే అనగా మార్చి 9, 2014న తొలి సెర్చ్ ఆపరేషన్ ప్రారంభమైంది. దీని గురించి అధికారి మాట్లాడుతూ, సైనిక రాడార్ సమాచారం అధ్యయనం తర్వాత ఈ విమానం అండమాన్ సముద్రం మీదుగా తిరిగి వెళ్ళి ఉండొచ్చని భావించాం. అయితే సంవత్సరం తర్వాత 2015 జూలైలో విమానానికి చెందిన కుడి రెక్క నుంచి ఒక చిన్న భాగం హిందూ మహాసముద్రంలో ఉన్న రీయూనియన్ ద్వీపంలోకి కొట్టుకొచ్చింది. ఆ తర్వాత మరికొన్ని వస్తువులను ఆస్ట్రేలియా సమీపంలో గుర్తించాము అని తెలిపారు. విమానం బయలుదేరిన 40 నిమిషాల తర్వాత దీని నుంచి చివరిగా గుడ్ నైట్ మలేషియన్ 370 మెసేజ్ వచ్చింది. అదే సమయంలో విమానం వియత్నాం గగనతలంలోకి ప్రవేశించింది. కాసేపు అయ్యాక దాని ట్రాన్స్పాండర్ ఆఫ్ అయింది. దీంతో విమానాన్ని ట్రాక్ చేయటం సాధ్యం కాలేదు. చివరిగా అది అండమాన్ సముద్రంలోకి వెళ్లినట్లు చూపించింది. ఆ తర్వాత దక్షిణం వైపు తిరిగి అన్ని సంబంధాలను కోల్పోయింది. దశాబ్ద కాలంగా ఈ విమానంలో మిస్ అయిన ప్రయాణికుల కుటుంబీకులు వారి కోసం కన్నీళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో మలేషియా ప్రభుత్వం చర్యలతో వారిలో మళ్లీ కొత్త ఆశలు చిగురించాయి. అమెరికాకు చెందిన ఓషన్ ఇన్ఫినిటీ అనే ప్రైవేటు సంస్థ ఈ విమానం కోసం మరోసారి గాలింపు చర్యలు చేపట్టడానికి మలేషియా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఆధునిక సాంకేతికతతో లోతైన సముద్ర గర్భంలో కూడా వెతకగలిగే సామర్థ్యం ఈ సంస్థకుంది. డిసెంబర్ 30న గాలింపు చర్యలు మొదలవుతాయని మలేషియా ప్రభుత్వం ప్రకటించింది. దీంతో మరోసారి ఈ మిస్టరీ తెర మీదకొచ్చింది.